శ్రీ గురుభ్యో నమః. armoor పట్టణంలో గల సుప్రసిద్ధమైనటువంటి ఆలయం శ్రీ నవనాథ సిద్ధేశ్వర స్వామి ఆలయం. ఈ సంవత్సరంలో ఆషాఢ మాసాన్ని పునస్కరించుకొని ఈ నెల అంటే పదిహేనవ తేదీ రేపు సోమవారం నాడు గాజుల పూజ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. శివాలయ ప్రాంగణమంతా కూడా అర్ధనారీశ్వర స్వరూపంగా ఉన్నటువంటి అన్నపూర్ణాదేవి సిద్ధేశ్వరుని రూపంలో అక్కడ శివలింగానికి అలంకరణ ఉంటుంది. అట్లాగే అన్నపూర్ణాదేవికి కూడా ప్రత్యేకమైనటువంటి గాజులతో అలంకరణ ఉంటుంది. ఆడవాళ్లకు వచ్చేటువంటి ప్రతి సైజుకు సంబంధించినటువంటి గాజులు అక్కడ పెట్టి విస్తరణ చేస్తాం. ఆ మొత్తం మీద అలంకరణ పూర్తయినటువంటి తర్వాత ఉదయ ప్రాతకాలమే ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు సామూహిక కుంకుమార్చన ప్రారంభమవుతుంది. వచ్చేటువంటి ప్రతి ఒక్క మహిళ కూడా ఇంటి నుండి మంగళహారతి పళ్ళెము, రావిచెంబులో నీళ్లు తీసుకొని ఆలయ ప్రాంగణానికి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు రావాలి. కావాల్సినటువంటి సామాగ్రి అంతా కూడా దాతల సహాయ సహకారంతో సిద్ధులగుట్ట ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొనేటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు రావాల్సిందిగా కోరుతున్నాం. పసుపు కుంకుమ నుండి పడితే కుంకుమార్చనకు సంబంధించినటువంటి ప్రతి వస్తువు కూడా మేమే ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమం కుంకుమార్చన సుమారుగా పల్లకీ సేవ దగ్గర వరకు కూడా కార్యక్రమం ముగిసినటువంటి తర్వాత పల్లకీ సేవ కార్యక్రమం ఉంటుంది. పల్లకీ సేవ కార్యక్రమం వచ్చినటువంటి తర్వాత ఎవరైతే వచ్చినటువంటి భక్తులందరికీ కూడా గాజులు అంటే శివాలయ ప్రాంగణంలో అలంకరణ చేసిన గాజులు, అట్లాగే అమ్మవారి మండప ఆరాధన చేసినటువంటి అక్కడ ఉన్నటువంటి గాజులు అందరికీ కూడా పంచడం జరుగుతుంది. గాజులతో పాటు ఈ సంవత్సరంలో లక్ష్మీ గవ్వలు అంటే వచ్చినటువంటి భక్తులకు ప్రసాదంగా కూడా మంచికి ఒక ఐదు లక్ష్మీ గవ్వలు ఇవ్వడం జరుగుతుంది. మీరు పూజా గృహంలో ఉంచుకొని పూజిస్తే లక్ష్మీ ఇంట్లో స్థిర నివాసం ఉండాలని ఆషాఢ మాస ప్రత్యేకంగా కూడా సిద్ధులగుట్టపైన ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కాబట్టి armoor ప్రాంతం వారు, చుట్టుపక్కల ప్రాంతం వారు ఈ అవకాశాన్ని వినియోగించుకొని సదా ఈ అమ్మవారి యొక్క కృప కరుణా కటాక్షకు మీరు ప్రాప్తులు కావాల్సిందిగా కోరుతున్నాం. ఇట్లు armoor siddulagutta ఆలయ కమిటీ, armoor.